గురుగారు.
చెప్పాల్సింది ఏంటంటే, నేను ఇందాక చెప్ప మర్చిపోయానమ్మా. అంటే రేపు ఎల్లుండి పండగలు కదా, మా అబ్బాయి ఏమో వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తున్నాడు. మా ఎంప్లాయీస్ ఇద్దరు ముగ్గురు సెలవులో ఉన్నారు. ప్లస్ ఏంటంటే మన నాలుగు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి.
అవును, నాలుగు ఉన్నాయి.
ఆ రెండు నెంబర్లే ఇస్తా.
ఈసారా?
ఈ పండగ వరకు.
సరే.
ఇవాళ రేపు ఆ రెండు నెంబర్లు రీచ్ చేస్తాం.
సరే.
మా ఆ రెండు నెంబర్కి కాల్ చేయండి.
సరే.
ఓకేనా? ఇది అర్థం చేసుకోండి.
షూర్.
ఓకేనా?
అదే, ఎందుకంటే పండగ కాబట్టి ఎవరి వాళ్ళకి వెళ్తున్నారు.
సెలవు అడిగారు. మనం ఇయ్యాలి.
అవునవును.
ప్లస్ మా అబ్బాయి కూడా వెళ్తున్నాడు ఊరికి. మనం వద్దనకూడదు.
ఓకే ఓకే
పండగ సంవత్సరం వచ్చేది. వాళ్ళు ఇప్పుడు సెలవు పెట్టరు కాబట్టి అందుకని రెండు నెంబర్లు ఇస్తున్నా, రెండు నెంబర్ కట్ చేస్తున్నా.
మీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ ఉంటారు షాప్ లో ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు రెండు నెంబర్లే మెన్షన్ చేద్దాం.
Okay.
Thank you. Srikrishna saris అండి. సో మనం థర్డ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాము. ఇలా మనకి పైన బ్యానర్ చూపించగానే అందరికి ఐడియా వచ్చేస్తుంది అనమాట, రామన్న దగ్గర వీడియో తీస్తున్నాం అని చెప్పని. షాప్ నెంబర్ 72A, 72B అండి. ఇలా వచ్చేసేస్తే మీకు ఒక చూపించాలి. ఇక్కడంతా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఈ స్టాక్ వీడియో కోసమో లేకపోతే షాప్కి వచ్చే వాళ్ళ కోసమో కాదండి, ఆల్రెడీ ఆన్లైన్లో బేల్ టు బేల్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఆన్లైన్లో వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకున్నారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకుంటున్నారు అనమాట. ఇవాళ కొరియర్ అయితే వెళ్ళిపోతుంది. అండ్ అదొకరికి, ఇది ఇంకొకరికి అనమాట. ఇది వచ్చేసరికి ఇవి కూడా మనకి వచ్చేసరికి నియో శారీస్. ఇవి మొన్న పట్టాం కదా, అప్పుడు గుర్తుందా మీకు? డోలా శారీస్ అవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇట్లా ఆన్లైన్లో వెళ్ళిపోతున్నాయి అనమాట. అన్నీ కూడా మన కస్టమర్ అయితే తీసుకున్నారు. ఇవాళ వీడియో ఏంటి, డీటెయిల్స్ ఏంటో ఒకసారి క్లారిటీగా కనుక్కుందాము. సో చూస్తున్నారు కదా, కట్టలు కట్టలు అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందండి. చెప్పాలంటే మాత్రం ఆల్రెడీ పైన కూడా కస్టమర్స్ అయితే విజిట్ చేసి తీసుకుంటున్నారు. సో పైన అనమాట మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇక్కడంతా కూడా ఫుల్ సరుకు అయితే ఉందండి. ఇవన్నీ కూడా మనకి ఫుల్ శారీసే వస్తాయి. Georgette, crepe, mash melons, cut శారీసా? Okay, ఇదిగోండి ఇక్కడ ఉన్నారు అనమాట. Sir, good morning.
Morning అమ్మా. అది బేళ్ళని అయిపోయినాయి, మళ్ళీ వీడియో పెట్టకూడదు దాన్ని.
లే, అంటే నేను చూపించి అయిపోయి నేను చూపించాలండి, వీడియో కాదు.
అంటే మళ్ళీ అడుగుతారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ రెండు బేలు ఉన్నాయి ఇంకా. వీలుంటే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఉంటే మనం తేగలుగుతాను, లేకపోతే లేదు. ఇంకా లేకపోతే రేపు తెప్పిస్తారు బేళ్ళు అవి.
రేపు, ఓకే.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే 950 చీర అది ప్యాకింగ్ అయిపోయింది.
అవును, అది ప్యాకింగ్ అయిపోయింది.
₹350, సూపర్ ఐటమ్ అండి.
సూపర్ ఐటమ్ తెలుసు, అప్పుడు గుర్తుంది. నీవో డోలా సై పెట్టాం కదా, జెరీ అవే కదా ఐటమ్, నాకు గుర్తుంది.
ఫస్ట్ భోగి శుభాకాంక్షలు.
ఎస్.
నీకు కాదు.
మన కస్టమర్స్ కి. నేను కూడా మన కస్టమర్స్ కి చెప్తున్నాలే, కానీ నేను మాత్రం మీకు చెప్తా, భోగి శుభాకాంక్షలు రామన్న.
ఓకేరా. ఇదిగోరా.
ఐటమ్ ఏమి ఇస్తావు?
ఇది స్పెషల్ ఇస్తున్న ఆఫర్ భోగి మన అక్క చెల్లెళ్ళకి, అమ్ముకున్న వాళ్ళకి, పెద్దలకి కానీ చాలా ఆఫర్ గా ఇస్తున్నాను.
తప్పకుండా.
90% కుర్చీలోకి వస్తుంది, 10% చెప్పలేము. 90% 6 మీటర్లు వస్తుంది, 10% చెప్పలేము. ఓకేనా? 20 చీర కొన్న వాళ్ళకి special rate.
Okay.
Rate mention చేయండి.
మెన్షన్ చేయట్లేదు. ఓకే, 20 చీరలు తీసుకోవాలి. అన్ని ఒరిజినల్, రెండు ముక్కల చీరలు. ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ వేస్తుంది. జెరీ వీవింగ్ అండ్ సూపర్ ఉంది ఐటమ్ అయితే మాత్రం. అండ్ మినిమం 20 శారీస్ అయితే తీసుకోవాలి, 20 శారీస్ తీసుకోవాలన్నమాట.
20 పైన ఎన్ని కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఒకసారి బిట్ ఓపెన్ చేసి
వాళ్ళకి చేపిస్తాను. వాళ్ళకైతే కనుక నేను నా కాంటాక్ట్ లో
ఏదైనా కూడా 90% కన్ఫర్మ్ ఇస్తున్నారు. ఒక 10% మాత్రమే చెప్పడం లేదనమాట.
ఇది నాలుగు, ఇది ఇప్పుడు కల్లా 5 మీటర్స్ ఉందమ్మా.
ఐదు. ఐదు ఉంది, అవును.
ఒకటే ముక్క.
ఒకటే ముక్క, ఐదు ఉంది. పళ్ళు వచ్చింది.
అలానే అన్నిటికీ మన పళ్ళు చెప్పము.
చెప్పము, అవును.
ప్లస్ ఇది ఒక 3 మీటర్లు ఉందమ్మా.
ఓకే.
అంటే బ్లౌజ్ పోతే 2.5 మీటర్ వస్తుంది.
2.5 మీటర్. ఇది బ్లౌజా? ఇది చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్, చాలా పెద్దది వస్తుంది.
అవునవును, స్పెషల్ ఇదేనండి. కట్ సైజ్ లో ఉన్నటువంటి స్పెషల్ ఇదే, ఇలానే వచ్చింది అనమాట. కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కూడా మంచిగా సరిపోతుంది. కస్టమైజేషన్ చేయించుకోవడానికి కూడా అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. శ్రీకృష్ణ శారీస్, గుంటూరు, వైష్ణవి క్లాత్ మార్కెట్ అండి. మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట. వచ్చినప్పటి నుంచి, అంటే మనం పైన మూడో ఫ్లోర్ షాప్ ఓపెన్ చేసాం కాంచి నాన్ స్టాప్ వీడియోలు అయితే మొత్తం పైనే తీస్తున్నాము. ఎందుకంటే బేల్ టు బేల్స్ అనేవి కూడా డైరెక్ట్ గా పైకి అయితే వచ్చేసేస్తున్నాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా వీటిలో ఉన్నటువంటి కొన్ని మ్యాష్ మెలన్స్ వచ్చినాయి, కొన్ని బుట్టా జెరీలు వచ్చినాయి, డోలాస్ వచ్చినాయి, ఇలా చాలా ఐటమ్స్ అయితే అన్ని బ్రాండెడ్ ఐటమే. కలంకారీలు కూడా ఉన్నాయి ఇందులో.
అన్ని వస్తాయి.
ఇందులో కలంకారీస్ వచ్చినాయి. ఇదిగోండి, మనకి డోలాలోనే మనకి లైట్ వీవింగ్ వచ్చింది. కలంకారీలోనే మరొక డిజైన్స్. కలంకారీ చార్ట్ లోనే మనకి ఇలా ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది. ఎల్లోకి బ్రౌన్ కలర్ షేడ్ బాగా ట్రెండ్ అవుతుందండి. ఇవన్నీ కూడా మినిమం 20 చీరలు అయితే కన్ఫర్మ్ గా తీసుకోవాలన్నమాట. 20 పైన మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ప్రైస్ అనేది అంటే ఓన్లీ కాల్లోనే అంతే.
కాల్లోనే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే 20 లోపు కొన్న వాళ్ళకి మాత్రం ఒక్కొక్కటి 225 పడుతుంది.
ఓకే, 20 లోపు 225 పడుతుంది. అంటే 19 తీసుకున్నా, 15 చీరలు తీసుకున్నా, అలా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఒకటి తీసుకున్నా కూడా 225 రూపాయలు. అసలు ఒక చీర తీసుకుంటేనే ఈ రేట్ ఇస్తున్నారంటే ఇంకా బల్క్ గా తీసుకుంటే ఇంకే రేట్ ఉంటుందో మీరే ఎక్స్పెక్టేషన్ చేయాలి. ఒకసారి మీరు ఎక్స్పెక్టేషన్ చేసి మీరు కాల్ అయితే చేసేయండి. 20 పైన తీసుకునే వాళ్ళకైతే మాత్రం బెస్ట్ ఆప్షన్, బెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళు, మిషన్ కుట్టే వాళ్ళు, కస్టమైజేషన్ చేయించుకునే వాళ్ళకు నిజంగా బొటిక్ గా మీరు ఆర్డర్ చేయించుకోవాలన్నా కూడా ఇలాంటి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. మీకు సింగిల్ ఒక జాయింటే వస్తుందన్నమాట. కొన్నిటి పళ్ళు వచ్చింది, కొన్నిటి పళ్ళు రాదు. కంపల్సరీగా వస్తుందన్న క్లారిటీ అయితే లేదనమాట.
చెకింగ్ లేదు.
చెకింగ్ అనేది పక్కాగా లేదు. ఓకే.
ఓకేనా? ఈ జస్ట్ శాంపిల్ చూపించాను. నాకు డౌట్ గా ఉన్నాయని పక్కన డివైడ్ చేస్తున్నాను అమ్మ.
ఓకే, అంటే ఏ డౌట్?
డౌట్ అంటే అదే కొంచెం సైడ్కి వచ్చింది అతుకు, దాన్ని తీసేస్తాను, పక్కన పెట్టేస్తాను.
ఆహా, సరే సరే.
నాకు ఓపిక ఓపిక చేయగలుగుతాను.
గ్రేడియేషన్ చేస్తున్నారు.
వచ్చింది ఇవన్నీ.
ఇదిగో, అవును, నేను పైకి రా, తిరుపతి కొండలాగా ఇట్లా నీట్ గా కొండలాగా పైన ఉంది.
చెక్ చేయాలని కుదరదు. ఈ లోపు ఆ మేడం గారు వీడియో వదిలేస్తారు.
అవును, నేను వదిలేస్తా.
వీడియో వేసేటప్పుడు అంటే ఆటోమేటిక్ వీడియో కాల్స్ వచ్చేస్తాయి.
అవునవును.
చెప్పాగా భోగి స్పెషల్ ఆఫర్ అని. 20 కొన్న వాళ్ళకి వీడియో కాల్, అదే ఫోన్ చేయండి.
ఫోన్ చేయండి, రేట్ తప్పకుండా.
మెన్షన్ చేస్తాను. అమ్ముకున్న వాళ్ళ కోసం ఈ అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వదు.
అస్సలు.
ఓకేనా?
ఓకే.
బండి చూపిస్తాను చూడండి.
బండిల్స్ చూడండి. వీటిలో నేను చెప్పాను కదా, అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ కలెక్షన్ వస్తుంది అనమాట. అన్నిటి కూడా మీకు వచ్చరికి జెరీ వీవింగ్స్, బార్డర్ వచ్చరికి rich borders, Kanchi borders, weaving borders, dolas, lines, kalamkaris, అలానే మ్యాష్ మెలాన్స్, సాఫ్టీ జార్జెట్స్, లేజర్, అలానే మనకు వచ్చేటప్పటికి ఇలా మనకి పైతాన్, లేజర్ రాదు.
లేజర్ రావు.
ఇదేంటి, ఇవేంటివి శారీస్?
అన్ని హై ప్యాటర్న్.
హై ప్యాటర్న్, అవును. ఇట్లా మనకు వచ్చేసరికి వీవింగ్ టైప్ వచ్చినాయి అనమాట. ఇవైతే మాత్రం డోలాలో డిజైన్స్ అనమాట. చూడండి, colour chart, designs, heavy brand item వస్తుంది.
అన్ని హెవీ బ్రాండే ఉన్నాయి అన్ని. 2000 చీరలు వచ్చినాయి.
2000 చీరలు, 2000 శారీస్ అయితే వచ్చాయన్నమాట. భోగి స్పెషల్ ఆఫర్ శ్రీకృష్ణ శారీస్ నుంచి. అండ్ 1 నుంచి 19 బిలో ఎవరైతే తీసుకుంటారో 225 రూపాయలు రేట్ అయితే పడుతుంది అనమాట. నేను ఆ రేట్ ఒకటే మెన్షన్ చేస్తాను. మీకు ఇంకా హోల్సేల్ గా ఒక 30-40 కావాలంటే మాత్రం బండిల్స్ టు బండిల్, ఒక 10 బండిల్స్ కావాలన్నా 5 బండిల్స్ కావాలన్నా కూడా దాని రేట్ వేరియేషన్ ఉంటుంది. ఒకసారి అయితే కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఏ బండిల్ ఆ బండిల్ కొత్త చాటే వస్తుందండి. మీరు గమనిస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా 450, 550 ఆ రేంజ్ లో ఉన్నటువంటి ప్యూర్ ప్యూర్ ఐటము. ఇంకా చెప్పాలంటే కట్ శారీస్ లోనే క్వాలిటీ అనేది ఇంకా హెవీగా వస్తుంది అనమాట. సింగిల్ జాయింట్ పక్కా ఉంటుంది, పళ్ళు వస్తుంది చెప్పడం, బ్లౌజ్ పక్కాగా ఉంటుంది కదా గురు?
చెప్పలేము.
బ్లౌజ్ కూడా చెప్పలేమా? ఓకే, మీటర్స్ ఎన్ని చెప్పావు?
మినిమం స్టార్టింగ్ 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు చెప్పావు.
6 మీటర్లు వస్తుంది.
సరే.
90% 6 మీటర్లు వస్తుంది, 10% చెప్పలేము.
అవును అవునవును, ఆ మాట చెప్పావు.
5.5 కూడా రావచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇచ్చే ఆఫర్ అలాంటిది.
అవును,
భోగి రేపు కాదు కావాల్సింది, ఈ రోజే శ్రీకృష్ణ చూపిస్తాడు. భోగి రేటు, భోగి రేటు చూపిస్తాడు.
భోగి భోగి ఈ రోజే స్టార్ట్ అయిపోవాలి. Yes, okay.
అమ్ముకున్న వాళ్ళు మాత్రం ఈ అవకాశం ఎవరు మిస్ అవ్వద్దు. 100 చీరలు తీసుకోండి. ఈ అవకాశం ఒక సరుకు మాకు మిగిలిందాం అనుకోండి, దేవుడి దయ వల్ల నాకు లాభం వస్తుంది. సంక్రాంతి రోజు రేటు చేంజ్ అయిపోతుంది. రేటు
ఓకే, కానీ ఏదన్నా ఇది భోగి ఆఫరే.
ఇవాళ రేపు వరకే ఆఫర్.
ఇవాళ రేపటి, ఇవాళ నేను రిలీజ్ చేసేస్తా కాబట్టి భోగి పండుగ స్పెషల్ సందర్భంగా ఈ ఐటమ్ అంతా కూడా 2000 చీరలు ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు హోల్సేల్ గా కావాలంటే తక్కువ రేటుకి అయితే తక్కువ రేటుకి వస్తుంది.
సరుకుంటేనే
ఇక్కడ జెర్రీస్ అయితే వచ్చింది. ఇదేంటి special?
Yellow copper green
Copper weaving, yellow, mango green colour border వచ్చింది. ఆహా, ఇది ఒక బండిలో ఉందా వీటిల్లో ప్రస్తుతానికి?
అన్నీ వచ్చినాయమ్మా. అది
బాగున్నాయి. సో ఇవన్నీ కూడా చెప్పాం కదండి, 225 రూపాయల రేట్ అయితే చెప్పాం కదా. 2000 చీరలు అయితే వచ్చినాయి. దీంతో పాటు ఇంకొక ఐటమ్ కూడా కలుపుతాము, ఎందుకంటే భోగి స్పెషల్ ఒకటి ఇస్తే బాగోదు కదా, ఇంకో ఐటమ్ కూడా ఇవ్వాలని చెప్పని ఇంకో ఐటమ్ కూడా రెడీగా ఉంది. నేను స్టార్టింగ్ లో మీకు చూపించాను ఫుల్ శారీస్ అని చెప్పన్నా, బట్ కట్ శారీస్ అని చెప్పని అన్నారు.
కాదు కట్టు. ఇవి ఇంపోర్టెడ్ శారీస్ ఇవన్నీ. 6 నుంచి 8 మీటర్లు వస్తుంది, పక్కా కుర్చీలోకి వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను చూడు.
ఓకే, ఎలా వస్తుంది ఇది?
పక్కా లైట్ వెయిట్ బ్లౌజ్.
పక్కా లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే, ఫ్యాన్సీ వేలో లైట్ వెయిట్.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క. దీనికి సంబంధించింది ఇది ఒక బండిల్, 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 ఇది ఒకటి. ఇంతవరకు బండిల్స్ ఉన్నాయి.
ఇంతవరకు బండిల్స్ ఉన్నాయి.
హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలు.
250 పడుతుంది.
250 రూపాయలు ఇంపోర్టెడ్ ఇవన్నీ.
ఓకే,
ఫుల్ శారీ కావాలంటే 2000 రూపాయలు. అవి కూడా ఉన్నాయి దగ్గర.
ఫుల్ శారీ కావాలంటే
2000, 2000 అవసరమా మీకు? అవసరం కాదుగా.
250 రూపాయలకి ఇది లక్షణంగా ఇస్తే
250 జాయింట్ తీసుకుంటే అది ముక్కల చీర బాగు చీర మీకే కన్ఫ్యూజ్గా మర్చిపోతారు.
మర్చిపోతారు.
100% గ్యారంటీ ఇస్తున్నారు.
యాజువల్గా ఒక జాయింటే వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది తప్పకుండా.
వన్ జాయింట్
అయితే చక్కగా నీట్గా గ్రేడింగ్ చేసి కట్టకట్టి పెట్టారు.
జాయింట్ అవ్వకూడదు.
కట్టకి ఎన్ని పీస్ పెట్టావు గురు?
15 వీడియో కాల్ నచ్చింది తీసుకోవచ్చు.
15 చీరలు పెట్టావు. ఓకే ఓకే, నచ్చింది తీసుకోవచ్చు, ఇందులో పాసిబిలిటీ ఉంది.
ఆ వీడియో కాల్ నచ్చింది అది
సో హ్యాపీ భోగి.
అమ్మయ్యా.
అమ్మయ్యా.
హ్యాపీనా మీ అందరికి?
నాకు కూడా హ్యాపీ.
కానీ ఎవరికి మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ మాత్రం. భోగి రేపు కాదు, శ్రీకృష్ణ ఈ రోజు భోగి రేటు రిలీజ్ చేస్తున్నారు.
అరగంట నుంచి భోగి స్టార్ట్ అయిపోయింది. ఇంకా.
భోగి స్టార్ట్ అయింది. కానీ ఐటమ్ ఉంటేనే ఇవ్వగలుగుతా, ఐటమ్ ఏది ఉన్నది ఉన్నట్టు చెప్తాను, అబద్ధం చెప్ప నాకు అవసరం లేదు.
ఓకే.
ఓకేనా?
ఓకే.